నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు బుధవారం స్పెషల్ ఏంటంటే మసాలా కార్జం కూర అన్నమాట. చికెన్ అయితే ఎవరు తింటలేరు కాబట్టి నేనైతే మసాలా కార్జం కూర అయితే వండుకున్నాను అనమాట. కార్జం కూర సండే కాదు, హ్యాపీ బుధవారం అనమాట. బుధవారం రోజైతే ప్లాన్ చేసేసుకుంటున్నా నేను, నాన్ వెజ్ బుధవారం తిందామనేసి. అందుకే సండే అస్సలు తెస్తలేను నేను నాన్ వెజ్, బర్డ్ ఫ్లూ వస్తుంది అనేసి చికెన్ అయితే అవాయిడ్ చేసేసినాం అనమాట చాలామంది. కానీ చికెన్ అది లివర్ కర్రీ అయితే చాలా మస్తు అయింది. కొంచెం నువ్వులు, పల్లీలు, రెండు ఇలాచీలు, లవంగాలు, కొంచెం పట్ట, కొంచెం పెద్ద ఇలాచి, కొంచెం మార్వాడి మేతి మంచిగా మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసేసుకొని మంచిగా అలా కార్జంలో వేసేసి మసాలా మంచిగా ఉడికి ఉడికి నూనె పైకి వచ్చేదాకా కొంచెం మార్వాడి మేతి వేసి తింటే ఏమన్నా ఉంటుందా? ఆహా. మా టోకీ కూడా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే షేర్ చేయండి. బాయ్.